నమస్తే అండి. సార్ని అయితే మా కొబ్బరి తోట తీసుకొచ్చాం. మేము ముగ్గురు కూర్చున్నారు, మీరు చూస్తున్నారు. కానీ ఇక్కడ ఒక విచిత్రం ఉంది, అదేంటి గమనించండి. ముగ్గురు మూడు చెట్లు మీద కూర్చున్నాం. ఒక మొదల మీదే మూడు చెట్లు కొబ్బరి చెట్లు వచ్చాయి. ఒకసారి బాగా గమనించండి, ఒకటి రెండు మూడు. సార్ని అయితే మా village లో ఒక్కొక్కటి ఒక్కొక్కటి పరిచయం చేస్తున్నాం. అలాగే మూడు కొబ్బరి చెట్లు ఉన్న తోటలకు మేము తీసుకొచ్చాం, సార్ చూపిస్తున్నాం. సార్ మూడు ఒకే మొదలకు మూడు కొబ్బరి చెట్లు ఉన్నా మీకు చూపిస్తాం సార్ అని చెప్పి తీసుకొచ్చాం. ఈ కొబ్బరి చెట్లు కాసిన ఒక కొబ్బరి కూడా సార్కి ఇచ్చాం. సార్ చాలా ఆనందపడుతున్నారు, స్మైల్ కూడా ఇస్తున్నారు, బ్యూటిఫుల్ కల్చర్ అని చెప్తున్నారు. వాళ్ళ దేశంలో ఇటువంటి ఉండవంట, ఎందుకంటే వాళ్ళ దేశంలో మంచు ఎక్కువ పడుతుంది, ఇటువంటి చల్లదనాన్ని ఆరోగ్యం కాబట్టి ఉండదు. ఎంతకని ఇండియా is great అంటున్నారు. ఎందుకు సార్ అంటే village లో వెలతో కొనలేని ఎంతో ఆరోగ్యం ఉంది, అది ఎక్కడో లేదు, మీ village లోనే ఉంది అంటున్నారు సార్. చాలా ఆనందపడుతున్నారు.
That's completely true what uh, said uh, Kaludu. We are uh, really, really surprised, and uh, every day, every day, new, new surprise in this village. Look at this tree, really, really surprising. You never imagine uh, three coconut tree in one. So very so, so nice. Subscribe.